ఆదోని మండల విజేత మండల సమైక్య అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో M P D O Nagaraju, A P O Krishnamurthy, A P M Eeranna, M P P Pampapathi, మాజీ food corporation chairman Gudise Adi Krishnamma, secretary area coordinator Ramanjaneyulu, R T A A T L Krishna, secretary మాజీ సిఓ బాలరాజు, అడ్వకేటెడ్ మహమ్మద్ హైదర్ అలీ, ఆలూరు సాయి మండల సమైక్య అధ్యక్షులు రామాంజనేయులు, విజేత మండల సమైక్య అధ్యక్షులు దుగ్గప్ప, ఉపాధ్యక్షులు హనుమంతరెడ్డి పలువురు హాజరయ్యారు.
కాబట్టి మీకు అందరికీ నేను తెలియపరిచేది అంటే మీరు ప్రతి- ఎందుకంటే మనకి హక్కులు రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం కూడా ఉంది. ఆ చట్టంలో అనేకమైన అంశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా కానీ ఎక్కడైనా అన్యాయం అయిపోతే మీరు ఏం లేదు, సింపుల్ గా యాక్చువల్ ఎక్కడైనా కానీ అవమానపరిచినా, దుర్భాషలాడినా, తిట్టినా, కొట్టినా, లేదంటే ఎవరినైనా కానీ మీ ధ్వంస మీ పరికరాన్ని ధ్వంసం చేసినా, ఏవైనా ఇలాంటివి ఉన్నాయనుకో, మన కుటుంబంలో ఆస్తి తగాదాలు ఏవైనా వచ్చినా, కాబట్టి ఎక్కడైనా కానీ కనీసం ఒక పోలీస్ అధికారి కూడా మన కేసు తీసుకోకపోతే కూడా వాళ్ళు కూడా ముప్పై రెండు బై సెక్షన్ పైన కూడా వాళ్ళని కూడా మనం అడగడానికి హక్కు ఉంది. కాబట్టి దయచేసి మీరు ఏం చేస్తారంటే మీరు హక్కుల గురించి మీరు బాగా తెలుసుకోవాలా. వికలాంగులకి ఎలాంటి చట్టం.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం చేస్తున్నటువంటి శుభ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి అదేవిధంగా సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు విభిన్న ప్రతిభావంతులు అంటేనే సమాజంలో చాలా రకాలుగా హింసకు గురవుతూ ఉంటారు. మరి అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. సమాజంలో అయితే ఒక రకము, తర్వాత కుటుంబంలో కూడా అనేక సమస్యల్ని మీరు ఎదుర్కొంటూ ఉంటారు. అట్లాంటి తరుణంలో మీ అందరినీ కూడా మేము కోరేది ఏమంటే.
చైర్మన్ గా తీసుకెళ్లి కూర్చోబెట్టడం అంటే ఆషామాషిగా కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ఇక్కడ ఆదోనిలోన మేము కూడా అన్ని రకాలుగా అండగా ఉంటాం. ఎందుకంటే ఇంతకు ముందు తమ్ముడు మొన్ననే వచ్చి అక్క వికలాంగుల దినోత్సవం ఉంది, మీరు తప్పకుండా రావాలి అంటే నిజంగా నేను మర్చిపోయినా. మళ్ళీ ఈరోజు ఫోన్ చేసినప్పుడు నేను యాక్చువల్గా వేరే చోటు ఉన్నాను. అప్పటికప్పుడు ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళని మనం.